కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం తిమ్మాపురం, కూలూరు గ్రామాల్లో వైసీపీ అభ్యర్థి బుట్ట రేణుక ఎన్నికల ప్రచారంలో రోడ్ షోలో నిర్వహించారు. గ్రామాల్లో ప్రచారానికి వెళ్లిన బుట్ట రేణుకకు అడుగడుగునా ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. వైసీపీ పార్టీ తరఫున ఓబీసీ మహిళగా అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థిస్తూ, ఈ ప్రభుత్వంలో ప్రజలకు ఎటువంటి సేవలు చేశారు, టీడీపీ ప్రభుత్వం ప్రజలను ఎలా మోసం చేశారు అనే దానిపై మహిళలకు వివరిస్తూ బుట్ట రేణుక ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే గ్రామాల్లో తాగునీరు, రోడ్లు సమస్య పరిష్కరిస్తానని బుట్ట రేణుక తెలిపారు.
అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్న. ఈ రోజు ఎన్నికల సందర్భంగా టిఎస్ కుల్లూరు గ్రామానికి రావడం జరిగింది. ఇలా ప్రతి గ్రామంలో కూడా మంచి స్పందన ఉంది. జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలకు అందరూ కూడా స్పందించి అందరూ కూడా మంచి ఆదరణ ఇస్తున్నారు. మరి ముఖ్యంగా గెలిచిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా నీటి సమస్య ఎక్కువగా ఉంది. ఆ నీటి సమస్యను తప్పకుండా పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తాము. ప్రతి గ్రామంలో మొట్టమొదటిగా చేసే పనియే నీటి సమస్యలు పరిష్కరించడం. ప్రతి ఒక్కరికి కూడా తాగునీరు లబ్ధి పొందేలాగా ప్రతి గ్రామంలో కూడా అదే మన లక్ష్యంగా ముందుకు వెళ్తాము. అలాగే జగనన్న సంక్షేమ పథకాలన్నింటినీ కూడా కంటిన్యూ చేస్తున్నారు. మరి ఆ సంక్షేమ పథకాలతో పాటు అమ్మఒడిని పదహైదు ఫిఫ్టీ థౌసండ్ నుంచి సెవెంటీ థౌసండ్ పెంచడం జరిగింది. అలాగే రైతన్న భరోసా కూడా మరి పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంచడం జరిగింది. ఇలాగే మేనిఫెస్టోలో ఏదైతే ఆ జగనన్న చెప్పాడో అది ఖచ్చితంగా చేస్తాడన్న నమ్మకం పబ్లిక్ లో ఉంది, ప్రజలలో ఉంది. అందుకనే టీడీపీ వాళ్ళు ఎవరొచ్చి ఏం చెప్పినా కూడా వాళ్ళు నమ్మే ప్రసక్తే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చూశారు రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఎటువంటి హామీలు ఇచ్చి ఏది నెరవేర్చలేదు. జగనన్న ఏదైతే హామీలు ఇచ్చాడో అవి అన్ని కూడా నెరవేర్చారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా జగనన్నకు అండగా ఉంటారు. మరి తప్పకుండా విజయం వైపు నడిపిస్తారని మేము అందరూ కూడా ఆశిస్తున్నాం.